ఒరిస్సా ఒక స్టోరీ చెప్తానండి. నేను ట్రైనీ కలెక్టర్ ఉన్నప్పుడు, ట్రైనీ అసిస్టెంట్ కలెక్టర్ ఉన్నప్పుడు సుందరగఢ జిల్లాలో అప్పుడు అంత్యోదయ పథకం కింద ఐదు వేల రూపాయలు ఫ్రీ ఉండేది. లోన్ కాదు, ఫ్రీ మనీ ఉండేది.
ఫైవ్ థౌసండ్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు. సో దానికి రెండు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేవాళ్ళు.
Two instalments, రెండు వేల ఐదు వందలు ఒకటి, రెండు వేల ఐదు వందలు ఒకటి.
two instalment, ఐదు వందలు. సో గొర్రెలు కొనివ్వడమో, మేకలు కొనివ్వడమో, కోళ్ళు, లేకుంటే ఒక గ్రాసరీ షాపు, బట్టల షాపు ఏదో ఒకటి ఒక ఇంజిన్ చేయడమో సంథింగ్ ఏదో పెట్టుకునేవాళ్ళు.
పెట్టుకోవాలి వాళ్ళు.
సో నేను ట్రైనింగ్ ఉన్నప్పుడు ఒకసారి రివ్యూ జరుగుతుంటే కలెక్టర్కి ఒక వీడియో అన్నారన్నమాట, సార్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ తీసుకున్నారు, రెండో ఇన్స్టాల్మెంట్ తీసుకోవడానికి సుముఖంగా లేరు అన్నాడు. అసలు వాట్ అన్నాను, ఎందుకంటే ఫ్రీగా ఇస్తుంటే తీసుకొని వాళ్ళు ఈ ప్రపంచంలో కూడా ఉన్నారా అనేది నాకు షాక్ అనిపించింది.
అంటే అంత అది వద్దని అనుకున్నారన్నమాట వాళ్ళు.
సో నేను వాట్ అంటే కలెక్టర్ ఇమీడియట్గా తిరిగారు, assistant collector will enquire and give me report in the next meeting అన్నారు. నా మీద బాధ్యత పెట్టారు.
పెట్టారు, వెళ్ళారు.
వెళ్ళాను, ఆ వీడియోని తీసుకుని వెళ్ళాను, కలిశాను. చాచా కైసే హే క్యా హే అని చెప్తే అది మాట్లాడిన తర్వాత చాచా ఓ బక్రీ కైసే హే అన్నాను. అంతే అండి, వాడు నాలుగు కాళ్ళ మీద లేచాడు. సాబ్ ఆప్ లే జాయిए, हम चोर है क्या, हम డెకాయిట్ है क्या, हम खा गए क्या,
మేము దొంగలమా?
अरे नहीं नहीं चाचा, नो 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 नो, मेरे पता है, ये है ना ये वीडियो, अभी दस बार आया है, పదిసార్లు వచ్చాడు, ప్రతిసారి అడుగుతాడు, అదిగో అక్కడ కట్టి ఉంటాయి తీసుకెళ్ళి ఉంటాడు. కాదయ్యా మీకేదన్నా నేను సార్ మాదైతే మీరు ఇన్నిసార్లు ఎందుకు అడుగుతారని ఒక ఊరు, రెండో ఊరు, మూడు అన్ని చోట్ల అదే పద్ధతి. వెనక్కి వెళ్ళి చెప్పాను.
అంటే అలా అడుగుతూ వాళ్ళు ఫీల్ అయ్యారు అన్నమాట అండి.
అంటే ఎలా అంటే అక్కడ అంతకుముందు కూడా మీకు ఒక చెప్తాను, వాళ్ళు కరువు కాలాలు వచ్చినప్పుడు, ఫెమైన్స్ వచ్చినప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో సుందర్గఢ్, సంబల్పూర్ ఆ ప్రాంతమైన ఒరిస్సాలో కరువు కాటకాలు వచ్చినప్పుడు ఆ ఊరి పెద్దలు కొందరు ఫ్రీ తిండి పెట్టేవారు.
కరువు కాటకాలు
సో అక్కడ గెజెటియర్లో చదివాను నేను ట్రైనింగ్ అప్పుడు. They prefer to die,
చనిపోవడానికైనా రెడీ అయ్యారు కానీ
కానీ అక్కడ వెళ్ళి తినడానికి రెడీ వాళ్ళు కాదు.
ఉత్తినే ఉత్తి ఉత్తిగా వచ్చిందని తినరు.
అది వాళ్ళ
అటు వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి నైజం అనమాట, నైజం కానీ వాళ్ళ గుణం కానీ
అలాంటి వాళ్ళు వీళ్ళు. అందుకు అన్నాడు నేను తీసుకో హమ్కు నహీ చాహియే సా ఆప్ లే జాయే అని తీసుకోలేదు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ అవ్వలేదు. అది అదే అది ఎనభై ఐదులో అండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కమ్ టూ థౌజండ్ నేను అదే ప్రాంతానికి డివిజనల్ కమిషనర్గా వెళ్ళాను. అంటే కలెక్టర్ కంటే పై పోస్ట్ అండి ఇది.
నెక్స్ట్ పోస్ట్
అంటే పది జిల్లాలకి నేను, అంటే ముప్పై ఆఫీసర్ అంటే డివిజనల్ కమిషనర్ అంటారు, దానికి వెళ్ళాను.
ఆఫీసర్
కరువు కాలం వచ్చినప్పుడు ఎక్కడ వెళ్ళినా కూడా నేను వెళ్ళే ఇన్ఫర్మేషన్ అందగానే కనీసం ఒక వంద నూట యాభై మంది వెయిట్ చూసిన వాళ్ళు పిటిషన్ ఇస్తూ నేను ముసలిని అయిపోయాను సార్, నాకు వంద రూపాయలు భత్యం ఇప్పించండి, నాకు ఇల్లు ఇప్పించండి, నాకు ఇది ఇప్పించండి, అది ఇప్పించండి అని. చూడండి, సమాజాన్ని మనము ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల్లోనే ఏ విధంగా ఎనభై ఐదు నుంచి రెండు వేల కంటే ఎంత అండి, పదిహేను సంవత్సరాల్లో ఏ విధంగా మార్చేసామో చెప్పండి.
అది అంతకుముందు
నాకు ఫ్రీ వద్దు అన్న అన్న ప్రజలే అదే జిల్లాల వాళ్ళు అదే ప్రాంతానికి వెళ్ళాను మళ్ళీ వాళ్ళు అంటున్నారు వంద రూపాయలు వస్తే మీరు దేవుళ్ళు సార్ అని కొన్ని అడిగాడు.
వంద రూపాయలు
వంద రూపాయలు నలభై సంవత్సరాలకు వాళ్ళు ముసలి పడతారండి.
అది ఫ్రీగా
ये मेरा बेटा है, मेरे को ठीक से नहीं देख रहे साहब,
నన్ను సరిగ్గా చూడట్లేదు,
చూడలేదు. పిల్లలు ఉన్నారు కదా అంటే ఉన్నారు, పిల్లలు ఉన్నారకి ఆ భత్యం ఇవ్వలేము, కానీ వాడు ఉన్నా కూడా మాకు లేనట్టే సార్, వాడు చచ్చిపోయినట్టే సార్ అని వాడు అనేవాళ్ళు. That is the society అండి.
అదే మారిపోయింది.
ఈ పథకాలతోటి మనము వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని మొత్తాన్ని నాశనం చేసి ఇవాళ భిక్ష ఎత్తుకునేటట్టు చేసేవాళ్ళు.
అది డబ్బులు కావాలని అది
ఫ్రీగా ఫ్రీ వస్తే నేను అదృష్టవంతుడిని, మీరు దేవుళ్ళు, వంద రూపాయలు ఇప్పిస్తే ఆ విధంగా తయారయ్యారు.
ఫ్రీగా ఇచ్చినోడు. అవునండి. మొన్న ఎందుకు ఓడిపోయారు సార్ నవీన్ పట్నాయక్ గారు?
అదండి. ఇప్పుడు ఒకటి బీజేపీ వాళ్ళు మంచి క్యాంపెయిన్ చేసి ఉంటారు.
అందరికీ ఆశ్చర్యం వేసింది, అందరికీ ఆ గెలిచిన వాళ్ళు కూడా ఆశ్చర్యంగా ఉంది.
ఆ ఆఫీసరు చాలా ఎక్సెసెస్ చేశాడండి,
ఎక్కువ చేసాడు అంటారు కదండి.
మిస్బిహేవ్ చేయడము అంటే ఈయన ఇప్పుడు అప్పటికైనా కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడండి, హెల్త్గా అంత బాగాలేదు. సో ఆ పబ్లిక్ స్పీచెస్ వచ్చినప్పుడు మీటింగ్లో కూడా చూసుంటారు, ఇలా ఇలా చేతులు వణుకుతూ మాట్లాడేవాళ్ళు, ఆయన పక్క నుంచే ప్రాంప్టింగ్ చేసేవాడు. సో దాన్ని బాగా ఎక్స్ప్లాయిట్ చేసుకున్నాడు అబ్బాయి. దానికి నెగిటివ్ వెళ్ళిపోయింది మొత్తం
ఇది
పబ్లిక్లో. ఈయన మొత్తం ఈయన నాశనం చేస్తున్నాడు అండ్ డబ్బులు అంతా కూడగట్టుకుంటున్నాడు అనేది ఒక బాగా వదంతి అయిపోయిందండి ఆఫీసర్లో, పబ్లిక్లో, ప్రజల్లో, రాజకీయ నాయకులు, ఈవెన్ ప్రధానమంత్రి గారు అన్నారు కదండి స్పీచ్కి వెళ్ళినప్పుడు, we must enquire, even though he's opposition leader కదా నవీన్ పట్నాయక్ గారు, అయినా కూడా ఆయన అన్నారు ఏమని, we should enquire why his health, ఆయన ఆరోగ్యం ఇంత త్వరగా ఎందుకు క్షీణించింది మనం చెక్ చేయించాలని ప్రధానమంత్రి గారు అన్నారండి.
ఓకే అండి. అవునండి అవునండి. ఏదన్నా ప్రయోగం ఏమైనా చేశారో మనకు తెలియదండి అది.
దేవుడికి తెలుసు.
అవును.
బట్ ఎనీ అట్లీస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక మార్పు వచ్చింది, చేసుకున్నారు.
ఆయన మ్యారేజ్ కూడా చేసుకోలేదు.
అదే కదా అంటుంది కదా, ఇదే హీజే సింపుల్ సోషలైట్ అండి వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు. ఓకే, అండ్ కోటీశ్వర్లు, డబ్బులు బాగున్నాయి, వాళ్ళ నాన్నగారు సంపాదించింది ఆస్తి అది.
అవునండి.
సో అలా ఉండేవాళ్ళు. సడన్గా ఆయన పోయే వరకు ఆయన తీసుకొచ్చారు ఈయన.
అదే అండి.
వీళ్ళ బ్రదర్ ఉన్నారు ఇంకా ప్రేమ్ పట్నాయక్ అని, ఆయన మంచి చాతుర్యం కలవాడు, but he didn't want to get into politics.
Okay, interest లేదు. సరే, అప్పుడు నవీన్ పట్నాయక్ గారికి వ్యక్తిగత కక్షలు కానీ, అంటే జైల్లో పెట్టాలి ప్రతిపక్ష వాళ్ళని, లేదంటే వాళ్ళ ఆస్తులు బాగా కోట్లు కోట్లు సంపాదించాలి, అటువంటి కోరికలు దోషంలో నీకు ఇద్దరు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అలాగా అంటాం ఉందా సార్? ఎవరి చేత తిట్టించడం?
లేదండి, లేదు. అంటే కరప్షన్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పాడు.
హ్మ్.
వాళ్ళ నాయకుల్ని he Sardar of corrupted అని నేను అనేవాళ్ళు అంతే.
హ్మ్. అంతేగాని వ్యక్తిగతంగా నీకు ఆ!
కానీ వ్యక్తిగతంగా
నీకు ఆ పెళ్ళాం వదిలేసింది లేకపోతే నీకు వీళ్ళ ఆ!
ఆ, లేదు లేదండి, లేదు.
ఆ!
అది చెప్తారు కదా, నో ఇంగ్లీష్లో అంటారు కదా హిట్టింగ్ బిలో the belt అని, అలాంటి మాటలు మాట్లాడాడు కాదండి ఆయన.
ఆ! కాదు. వ్యక్తిగత దోషం లేవు.
లేదు,
హ్మ్. జైల్లో పెట్టాలని.
లేదు, లేదు.
ఆ!
అంటే ఒకటి ఆయన వినియోగించేవాడు అంటే ఆయన పేరుని ఫ్లోట్ చేయడానికి, నీతి నిజాయితీపరుడుగా ఉంచుకోవడానికి ఐదు నెలలకు ఆరు నెలలకు ఒక, ఒక పొలిటీషియన్ని డ్రాప్ చేసేవాడు, పార్టీ నుంచి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్. పంపించేసేవాడు. ఆ! సస్పెండ్ చేయడం.
ఆ, ఒక ఆఫీసర్ని జైల్లో పెట్టాడు.
హ్మ్. హ్మ్. తప్పు చే అది.
అంటే తప్పు చేసిన వాళ్ళని, నాట్ అన్యాయం కాదు వాళ్ళని అది చేసేవాడు.
హ్మ్. తప్పు చేసిన వాళ్ళని. హ్మ్.
సో అది చేసేవారికి ఏంటంటే, ఓ నవీన్ పట్నాయక్ అంటే
నీతి నిజ తన పార్టీ వాడిని సస్పెండ్ చేసాడు.
ఆ, పార్టీ వాళ్ళని ఆఫీ అరే సిట్టింగ్ స్పీకర్ అండి టికెట్ ఇవ్వలేదు, సిట్టింగ్ స్పీకర్ని టికెట్ ఇవ్వలేదు.
తన ఆఫీసర్‌ని జైల్లో పెట్టించాడు. ఆ! అది. హ్మ్. ఓకే.
ఆ, ఆ, వాళ్ళ నాన్నగారి హయాంలో నంబర్ టూ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాగానే ఫస్ట్ ఎలక్షన్లోనే నామినేషన్ ఆయనకి బీ ఫామ్ ఇచ్చి జస్ట్ అర్ధ గంట ముందు విత్డ్రా చేసుకున్నాడు క్లోజింగ్ టైంలో.
హ్మ్. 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 ఓకే.
ఎవరు ఇంకోటికి ఇచ్చేసాడు.
ఇంకోడికి ఇచ్చేసారు. హ్మ్.
Master stroke.
హ్మ్. చాలా ఆశ్చర్యమైన క- అదే సంఘటనలు అనమాట.
ఆ,
ఆయనకి ఏదో ఇన్ఫర్మేషన్ ఇల్లు ఉంటుందండి.
అది ఆయన బుర్రలో ఏం నడుస్తుందో ఎవ్వరికీ అర్థం కాదండి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు అర్థమవుతుంది?
హ్మ్.
ఇప్పుడు నా మనసులో ఏం నడుస్తుంది, ఎలా ఉంటుంటే నేను మాట్లాడాను ఇప్పుడు ఒక అరగంట సేపటి మీకు అర్థమవుతుంది కొంచెం.
అవును.
నేను అసలే మాట్లాడలేదు అనుకోండి, ఏం తెలియదు, ఏం తెలియదు కదా సార్.
హ్మ్. ఏం ఏం మాట అవును. హ్మ్.
ఎవరితో మాట్లాడే ఎక్కువగా మా ఈవెన్ మీటింగ్స్ వస్తే కూడా అండి పది నిమిషాలే అంతే.
హ్మ్. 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 అంతే. ఆ!
ఇప్పుడు నేను సెక్రటరీ గవర్నర్ అన్నప్పుడు మేము పిలిచేవాళ్ళం, గవర్నర్ గారు పిలిచేవారు, నెలకు ఒకసారన్నా వచ్చి డిస్కస్ చేద్దామని పిలిచేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఫిఫ్టీన్ మినిట్స్లో టెన్ మినిట్స్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయిందండి మీటింగ్, అంతే.
మీటింగ్ అంతే. ఆ!
ఆ, ఇంకా ఏం డిస్కస్ చేయాలని ఉండేది కాదు.
ఏముండదు.
ఆ,
ఆయన చెప్పేదంటే ఆ పదిహేను నిమిషాల్లో చెప్పేసేవారు.
ఆ, అంతే, అంతకంటే ఎక్కువ లేదు.
నిజంగా. ఆ!
ఈ గవర్నర్ అనేవాడు నాకు, ఏ Ramachandra what is this your chief minister అన్నాడు. Sir you ask him you will answer అంటే, but he doesn't speak, what will do అంటాడు.
హ్మ్. <chuckles> ఆ! ఆయనేం మాట్లాడట్లేదు. చెప్పేదేదో పదిహేను నిమిషాల్లో చెప్పేస్తారండి. అంతే.
ఆయన మీటింగ్ల గురించి ఇప్పుడు ఆ, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనవాడు కూడా ముఖ్యమంత్రి ఉండేవాడు కదా కేసీఆర్ గారు, ఆయన భలే ఇమిటే మనవాడు గురించి తెలుసు కదా మీకు, ఎలా ఇమిటేట్ చేస్తారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన టర్న్ రాగానే స్పెక్స్ తీసుకుంటాడు, ఇలా పెట్టుకుంటాడట, పెట్టుకుంటాడు, జేబులో స్లిప్ ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఇలా తీస్తాడట, దాంట్లో చదువుతాడు ఐదు నిమిషాలు చేసి నమస్కారం అని చెప్పేసి జేబులో పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. అయిపోయింది. మీ ఎవరు కేసీఆర్ గారు చెప్పారు ఈ విషయం.
ఆహా.
ఆ! ఇది ఆయన్ని కొద్దిగా అంటే అది.
ఆయన ఇమిటేట్ చేయడం, పది నిమిషాల తర్వాత లేచి వెళ్ళిపోయాడు అంతే.
ఆ! <chuckles> ఆ!
And that is true. ఇప్పుడు మీటింగ్స్ వెళ్ళాలి కదా, పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ మీటింగ్లు ఉండే కాదు మాకు.
హ్మ్.